ముక్తా గ్రూప్లో 30% రెవెన్యూ తగ్గిందని, ఇదంతా ఎలా జరిగిందని స్వరూప్ ప్రశ్నించడంతో అఖిల ఆశ్చర్యపోతూ, అంత రెవెన్యూ ఎందుకు తగ్గుతుంది? It's impossible అని అంది. ఇంకా ఎందుకు నటిస్తున్నావు అఖిల? మన ముక్తా గ్రూప్లో వచ్చిన రెవెన్యూను నువ్వా బద్రీనారాయణకిచ్చిన ఫారిన్ ట్రేడ్ కంపెనీలో ట్రాన్స్ఫర్ చేశావని మన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఇప్పటికే చెప్పేసింది అని అన్నాడు స్వరూప్. వాట్? ఆశ్చర్యంగా అంది అఖిల. మరీ అంతలా ఆశ్చర్యపోకు. నువ్వు ఇలాంటి పని ఎలా చేయగలిగావు? ఇది మన ఫ్యామిలీకి మొత్తానికి సంబంధించిన కంపెనీ. కానీ నువ్వు ఇందులో నుంచి మనీ మొత్తం తీసుకెళ్లి నీ పర్సనల్ కంపెనీలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటున్నావా అని సీరియస్గా అడిగాడు. లేదు, అది అసాధ్యం. ఫారిన్ ట్రేడ్ కంపెనీకి చెందిన లావాదేవీలను ముక్తా గ్రూప్ కంపెనీకి చెందిన వ్యవహారాలతో కలపడానికి నేనెప్పుడూ ప్రయత్నించలేదు. ఇంతవరకు అలాంటిది జరగలేదు అని అఖిల స్పష్టంగా చెప్పింది. అంటే నేను అబద్ధం చెప్తున్నానంటావా? కావాలంటే ఈ డాక్యుమెంట్స్ చూడు అంటూ తన ఎదురుగా ఉన్న పేపర్లను అఖిల ముందుకు విసిరాడు స్వరూప్. అప్పుడు ముక్తాదేవి దీర్ఘంగా నిట్టూర్పు విడుస్తూ, చూడఖిల, నువ్వింకా చిన్నపిల్లవి, పైగా అమ్మాయివి. ఇంత పెద్ద గ్రూప్ని ముందుండి లీడ్ చేయాలంటే అంత ఈజీ కాదు. దానికోసం నువ్వు ట్రైనింగ్ తీసుకోవాలి అని అంది. ఆ మాటకు ఏం సమాధానం చెప్పాలో తెలియక అఖిల ముఖం పాలిపోయింది. అప్పుడు ముక్తాదేవి మాట్లాడుతూ, ఈ గ్రానీ మాట విను అఖిల, నీ పేరు మీద ఉన్న సగం షేర్లు తీసి కంపెనీకిచ్చేసేయ్. ముందు కంపెనీ నడపడం ఎలాగో ప్రాక్టీస్ చేయి అని చెబుతూ స్వరూప్ వైపు చూసింది. అతని ముఖంలో సంతోషకరమైన చిరునవ్వు కనిపించింది. గ్రానీ, నేను నిజంగా నా షేర్లను ఇచ్చేయాలని నువ్వు కోరుకుంటున్నావా? నెమ్మదిగా తలదించుకొని తన డ్రెస్ను గట్టిగా పట్టుకొని అడిగింది అఖిల. అఖిల, ఈ గ్రానీకి నీ షేర్స్ అవసరం లేదు. కానీ నేనెప్పుడూ ముక్తా గ్రూప్ ఎదుగుదలనే కోరుకుంటాను. నువ్వు కూడా అదే కోరుకుంటావని నేననుకుంటున్నాను. కరెక్టే కదా అని సున్నితంగా అడిగింది ముక్తాదేవి. ఆ మాటకు అఖిల ఏం మాట్లాడకపోవడంతో ముక్తాదేవి మళ్లీ మాట్లాడుతూ, ముక్తా ఫ్యామిలీలో ఉన్న యంగ్స్టర్స్లో నీకన్నా క్యాపబిలిటీ ఉన్న వ్యక్తులు చాలామంది ఉన్నారు అఖిల. కానీ కేవలం నీకు షేర్స్ ఎక్కువ ఉన్న కారణంగా నువ్వు వాళ్ళందరినీ పక్కన పెట్టడం సరైన పద్ధతి కాదు. కాబట్టి నువ్వు కొన్ని షేర్స్ తీసుకొని మిగతా వాటితో ఫ్యామిలీలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ని ఎందుకు ఏర్పాటు చేయకూడదు? అలా చేస్తే నువ్వు సీఈఓగా ఉండకపోయినా లీడర్షిప్ని కంట్రోల్ చేసే శక్తి ఉంటుంది. అట్ the same time నువ్వు కూడా ట్రైనింగ్ అవుతావు. నువ్వేమంటావు అని అడిగింది. ఆ మాటలు వినగానే స్వరూప్ కళ్ళు మెరిసిపోయాయి. అఖిల తన దగ్గరున్న షేర్స్ని ట్రాన్స్ఫర్ చేస్తే ఇక ముక్తా ఫ్యామిలీ ఆమె మేనేజ్మెంట్లో ఉండదు. ఆ ఆలోచన స్వరూప్ను సంతోషించేలా చేసింది. ముక్తాదేవి మాటలు విన్న అఖిల 2 నిమిషాల పాటు మౌనంగా నుంచుంది. చివరికి ఆమె గట్టిగా శ్వాస పీల్చి వదిలి చిన్నగా నవ్వింది. అది చూసిన ముక్తాదేవి సంతోషంతో, నువ్వు ఒప్పుకుంటున్నావా అని ఆత్రంగా అడిగింది. గ్రానీ, నేను మీకెప్పుడో చెప్పాను, నీ మాటే ఎప్పుడు ఫైనల్ అవుతుంది అని చిన్నగా అంది అఖిల. నాకు తెలుసు అఖిల, నేను నీ గురించి తప్పుగా అంచనా వేయలేదు.
సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బవుతూ చెప్పింది ముక్తాదేవి. వెంటనే స్వరూప్ వైపు చూసి, దీనికి సంబంధించిన వర్క్ కంప్లీట్ చేయి అని హడావుడిగా చెప్పింది ముక్తాదేవి. 15 నిమిషాల్లోనే పేపర్స్ రెడీ చేయించి తీసుకొచ్చాడు స్వరూప్. అఖిల ఇక చేసేదేం లేక డాక్యుమెంట్స్పై సంతకం పెట్టి అక్కడి నుంచి వెనుతిరిగి వెళ్ళిపోయింది. ఆ తర్వాత వారం రోజులు గడిచిపోయాయి. మురళీధర్ సునందల ఆరోగ్యం పూర్తిగా కుదుటపడింది. దాంతో సాగర్ తిరిగి స్వప్నలో గ్రూప్కి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. దాంతో ఆ రోజు ఉదయాన్నే సైకిల్ తొక్కుతూ స్వప్నలోకి ఆఫీస్కి వెళ్తున్నాడు సాగర్. అతని వెనకే సైకిల్పై కూర్చొని ఉన్న సరిత, సాగర్ గారు నన్ను క్షమించండి, నా వల్లే మీరు ఈరోజు సైకిల్ తొక్కాల్సి వచ్చింది అని కంగారుగా అంటుంది. వీధిలో ఉన్న అందరూ తమ వైపు విచిత్రంగా చూస్తుంటే సాగర్కి కూడా నిస్సహాయంగా అనిపించింది. నిజానికి అతను సైకిల్ తొక్కాలని అనుకోలేదు. కానీ 2 రోజుల క్రితం సాగర్ తన తల్లిదండ్రులిద్దరి కోసం బట్టలు కొనడానికి వెళ్తూ తన తల్లి బట్టలకు సెలక్షన్ కోసం సరితను కూడా తనతో తీసుకెళ్లాడు. అప్పుడు మాటల్లో సరిత తాను కూడా కారు కొనేందుకు రెడీ అవుతున్నానని, డ్రైవింగ్ లైసెన్స్ వచ్చినా ఇంకా కార్ డ్రైవ్ చేయడం ప్రాక్టీస్ కాలేదని, అందుకే కొంచెం కంగారుగా ఉందని చెప్పింది. దాంతో సాగర్, అయితే ముందు ఒకసారి ఈ కార్ ప్రాక్టీస్ చేయండి, నేను పక్కనే ఉంటాను అంటూ ఆమెకు డ్రైవ్ చేయడం కోసం కార్ ఇచ్చాడు. సరిత డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఉన్న తర్వాత దానిని నేరుగా స్తంభానికి ఢీకొట్టించింది. ఆ దెబ్బకు కార్ను షెడ్కి పంపించాల్సి వచ్చింది. కాబట్టి ఆ రోజు కంపెనీకి వెళ్లాలనుకున్న సాగర్కు కార్ అందుబాటులో లేకపోవడంతో సరదాగా అక్కడే ఉన్న సైకిల్పై బయలుదేరాడు. సమయానికి అక్కడికి వచ్చిన సరిత కూడా ఆ రోజు తనకు పెద్దగా వర్క్ లేదని, తాను కూడా సరదాగా సైకిల్పై వస్తానని అనడంతో సాగర్ కాదనలేక ఆమెను ఎక్కించుకుని డబుల్స్ తొక్కడం మొదలుపెట్టాడు. ఒక అరగంట గడిచేటప్పటికీ మెల్లగా స్వప్నలో గ్రూప్కి చేరుకున్నాడు సాగర్. అక్కడ దూరంగా కనిపించిన రేష్మని చూడగానే సరిత ఒక్కసారిగా ఎగ్జైట్ అవుతూ, ఆమె సింగర్ రేష్మ కదా సార్, ఆమె పాటలంటే నాకు చాలా ఇష్టం, ఆమెను ఇలా డైరెక్ట్గా చూస్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు అని ఉత్సాహంగా చెప్పింది. ఆమంటే మీకు అంతిష్టమా? అయితే వెళ్ళి ఆమె ఆటోగ్రాఫ్ తీసుకోండి, కొంచెం దూరంలో ఉన్న రేష్మను చూస్తూ చెప్పాడు సాగర్. ఈ మధ్యకాలంలో స్వప్నలో గ్రూప్లో చాలా విషయాలు జరిగాయి. కొంతమంది ఆర్టిస్టులు తమ కాల్ షీట్లను హఠాత్తుగా క్యాన్సిల్ చేసుకున్నారు. అది కంపెనీకి చాలా నష్టాలు కలిగించింది. అందుకే సాగర్ ఆ రోజు హడావుడిగా ఆఫీస్కి రావాల్సి వచ్చింది. ఆఫీస్లోని పార్కింగ్ ఏరియాలోని సాగర్ సైకిల్ పార్క్ చేస్తుండగా ఇంతలో హఠాత్తుగా అక్కడికి వచ్చిన ఒక బ్లాక్ కలర్ కార్ సాగర్ సైకిల్ను ఢీకొట్టింది. అప్పటికే వాళ్ళు సైకిల్ దిగడంతో వాళ్ళిద్దరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదు. కానీ సైకిల్ తగిలి ఆ కారుపై గీతలు పడ్డాయి.
అప్పుడే కారులో నుండి కోటు వేసుకున్న ఒక యువకుడు హడావుడిగా బయటకు వచ్చాడు. కారుపై పడిన గీతలను చూసి అతను కోపంగా సాగర్ వైపు తిరిగి, ఏంటి ఈ పార్కింగ్ ఏరియాలో నువ్వు సైకిల్ పార్క్ చేయడానికి వచ్చావా? నీ ఒక్క సైకిల్ వల్ల నా కారుకి ఎంత నష్టమో తెలుసా? ఇప్పుడు ఆ నష్టాన్ని ఎవరు భరిస్తారు అని అడిగాడు. మీరేం మాట్లాడుతున్నారు? మేం వచ్చి మిమ్మల్ని ఢీకొట్టలేదు, మీరే వచ్చి మా సైకిల్ని ఢీకొట్టారు. వెంటనే అతనితో గొడవ పడ్డానికి రెడీ అవుతూ అడిగింది సరిత. ఆ మాట విని తలెత్తి చూసిన ఆ వ్యక్తి నిన్ను అని అనబోతూ ఒక్కసారిగా ఆగిపోయాడు. అతని నోట్లో నుంచి మాట బయటకు రాలేదు. మినీస్కర్ట్లో అందంగా కనిపించిన సరితను చూడగానే అతనిలో అప్పటిదాకా ఉన్న కోపం ఒక్కసారిగా ఆవిరైపోయింది. దాంతో అతను నవ్వుతూ, హలో బ్యూటీ, ఈ రోజుల్లో ఇలా సైకిల్ మీద కూర్చొని రావడానికి ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారా? It's strange అని అన్నాడు. అప్పుడు కార్లో నుంచి ఒక నడి వయసు మహిళ కిందకు దిగి, రుద్రా, కారుకేమైంది? పెద్ద ప్రాబ్లం కాలేదు కదా అని అడిగింది. ఆ గొంతు విని తల పైకెత్తి చూసిన సాగర్ ఆశ్చర్యంతో నోరు తెరిచాడు. ఎందుకంటే ఆమె సాగర్ చదివిన యూనివర్సిటీ కౌన్సిలర్ మధులత. అదే సమయంలో సాగర్ను చూస్తున్న మధులత కూడా ఆశ్చర్యపోతూ, సాగర్, నువ్విక్కడా ఏం చేస్తున్నావ్? నువ్వు కూడా స్వప్నలో గ్రూప్లో పనిచేస్తున్నావా అని షాక్ అవుతూ అడిగింది. దాంతో సాగర్ కొంచెం తడబడుతూ, అది నేనిక్కడికి అని చెబుతూ ఉండగానే పక్కనే ఉన్న రుద్ర అడ్డుకుని, మేడం, మీరు తప్పుగా గెస్ చేశారు. ఇతని వాలకం చూస్తుంటే అతను స్వప్నలు గ్రూప్లో పనిచేసేవాడిలా కనిపిస్తున్నాడా అని ఎగతాళిగా అన్నాడు. ఆ మాటకు మధులత కూడా చిన్నగా నిట్టూర్చి, సాగర్ గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత ఏ పని చేయడం లేదని.
ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket FM.